ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, MPR message అను యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారమవుతున్నటువంటి ఈ వీడియో సందేశాలు మీ ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉన్నాయి అని భావిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. అలాగే మీ ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకు, మీ బంధువులకు, మీ రక్త సంబంధికులకు ఈ ఛానల్ను పరిచయం చేయండి. వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే వీడియో ఓపెన్ చేసిన వెంటనే లైక్ చేయటం మర్చిపోవద్దు ప్రియులరా. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో సందేశము అనేకులకు చేరువవుతుందనే విషయాన్ని ముందుగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, ఈ వీడియోలో మనము ధ్యానం చేస్తున్నటువంటి అంశము దేవుని కుమారులు, నరుల కుమార్తెలు. దేవుని కుమారులు అనగా ఎవరు, నరుల కుమార్తెలు అనగా ఎవరు అన్నటువంటి అంశాన్ని విశ్లేషణ చేసుకుందాం. ప్రియులరా, నేటి క్రైస్తవ ప్రపంచంలో చాలామంది బోధకులు, చాలామంది సేవకులు అనేక కోణాల్లో వివరణ చేశారు, వివరించారు, విశ్లేషణ చేశారు, బోధ చేస్తున్నారు. ఇందులో లోకంలో ప్రాచుర్యం పొందినటువంటి ఒక కోణంలో బోధ చేస్తున్నటువంటి విధానాన్ని ముందుగా మనం పరిశీలన చేద్దాం. కొంతమంది చేస్తున్నటువంటి బోధ ఏంటంటే, దేవుని కుమారులు అనగా ఎవరు అని అంటే, లూకా సువార్త 3వ అధ్యాయము 38వ వచనం ప్రకారము ఆదాము దేవుని కుమారుడు కాగా ఆదాము నుంచి వచ్చినటువంటి వారందరూ దేవుని కుమారులు. అనగా దేవుని కుమారులు, ఆదాము నుంచి వచ్చినటువంటి వారందరూ దేవుని కుమారులు అని నిర్ధారించారు. మరి నరుల కుమార్తెలు ఎవరు అన్నటువంటి మాటకి వాళ్ళు ఇస్తున్నటువంటి వివరణ ఏమిటి అని అంటే, ఆదికాండము 2వ అధ్యాయంలో చూసినటువంటి విషయాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆదాము హవ్వను గూర్చి చెబుతూ, నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసం, ఇది నరునిలో నుండి తీయబడినది గనక నారి అనబడును అని చెప్పబడిన ఆ మాటను ఉటంకిస్తూ, హవ్వ నుంచి వచ్చినటువంటి వారు నరుల కుమార్తెలు అని నిర్ధారిస్తున్నారు. ప్రియులరా, ఒకవేళ ఇదే విధానము, ఈ వ్యాఖ్యానము సరైనది అని అనుకుంటే, దేవుని కుమారుడు ఆదామైతే హవ్వ ద్వారా వచ్చినటువంటి వారు నరుల కుమార్తెలైతే, ఆనాటి నుంచి ఈనాటి వరకు పురుషుడి నుంచి స్త్రీ నుంచి వస్తున్నటువంటి వారందరూ దేవుని కుమారులు నరుల కుమార్తెలు అని చెప్పొచ్చు కదా. మరి అలాంటప్పుడు ప్రత్యేకంగా 6వ అధ్యాయములో ప్రత్యేకించి దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారికి మనసు వచ్చిన వారిని వివాహము చేసుకున్నారు అని ఎందుకు ప్రస్తావించబడింది? ఒకసారి ఆలోచించండి. అంటే ఈ వ్యాఖ్యానము వాక్యానికి దగ్గరగా లేదు అని మనం నిర్ధారించుకోవచ్చు. ఏంటి? లూకా సువార్త 3వ అధ్యాయం 38 ప్రకారము దేవుని కుమారుడు ఆదామైనప్పుడు ఆదాము నుంచి వచ్చిన పురుషులందరూ దేవుని కుమారులు, అలాగే హవ్వ నుంచి వచ్చినటువంటి వారందరూ నరుల కుమార్తెలు అని నిర్ధారించుకుంటే ఈ వ్యాఖ్యానము సరైనటువంటి విధానంలో సరిపోల్చబడుట లేదు అని మనము ఒక కన్క్లూజన్కు రావచ్చు. ఇక రెండో కోణాన్ని ఆలోచన చేద్దాం. ప్రాచుర్యం పొందినటువంటి అంశంలో రెండవ కోణాన్ని కూడా ఆలోచన చేద్దాం. ఏంటది అని అంటే, యోబు గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనంలో దేవదూతలను గూర్చి ప్రస్తావిస్తూ, దేవదూతలు అనగా దేవుని కుమారులు, మూల భాషలో వ్రాయబడిన పదాన్ని పట్టుకొని దేవుని కుమారులు అని నిర్ధారించుకుంటున్నారు. అనగా దేవదూతలు దేవుని కుమారులు, దేవదూతలంటే దేవుని కుమారులు. మరి నరుల కుమార్తెలు ఎవరు అని అంటే ఆదాము హవ్వలకు పుట్టిన కుమార్తెలే. ఆదాము హవ్వలకు పుట్టినటువంటి వారే నరుల కుమార్తెలు అని నిర్ధారించి వారు పూర్తిగా వివరిస్తున్నటువంటి విషయం ఏంటంటే, దేవదూతలకు అలాగే హవ్వ ఆదాముల నుంచి వచ్చినటువంటి కుమార్తెలకు కలిగినటువంటి వివాహమే ఇది. కనుక దేవుని కుమారులు అంటే దేవదూతలు, నరుల కుమార్తెలు అని అంటే అవ్వ ఆదాముల నుంచి వచ్చినటువంటి కుమార్తెలకు పెళ్లి జరిగింది అని వివరిస్తూ ఉన్నారు. ఒకవేళ అదే నిజం అనుకుంటే ఒకసారి ఆలోచించండి. లూకా సువార్త 20 అధ్యాయము 34 వచనంలో యేసుక్రీస్తు ఈ వివాహానికి సంబంధించి ఒక విషయాన్ని చెప్పాడు. ఈ లోకపు జనులు పెళ్లి చేసుకుందురు, పెళ్లికి ఇయ్యబడుదురు, కానీ పరమును అలాగే మృతుల పునరుత్థానమును పొందుటకు యోగ్యులని ఎంచబడిన వారు పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు. వారు దేవదూతల సమానులను దేవుని కుమారులనై ఉందురు అని చెప్పాడు. అంటే దేవదూతలు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇయ్యబడరు అన్నటువంటి విషయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు నిర్ధారించారు. పైగా దేవదూతలు ఎవరు? హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము చివరి వచనం ప్రకారము దేవదూతలు ఆత్మస్వరూపులు, ఆత్మస్వరూపులు, ఆత్మస్వరూపులు.
లోక సంబంధమైనటువంటి భూలోకంలో జీవించేటటువంటి శరీరంలో జీవించేటటువంటి వ్యక్తులతో ఐక్యమయ్యే విధానము ఎంతవరకు వాక్యానికి అనుకూలిస్తుందో ఒకసారి ఆలోచించండి. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును అని చెప్పాడు. అంటే శరీరము వేరు, ఆత్మ వేరు. శరీరము ఆత్మ కలయిక లేక శరీరము ఆత్మ సంయోగము చేసుకునేటటువంటి పరిస్థితి ఉండనే ఉండదు. అలాంటప్పుడు దేవుని కుమారులు అనగా దేవదూతలు, నరుల కుమార్తెలు అనగా అవ్వాదాముల నుంచి వచ్చినటువంటి వారు ఎలా పెళ్లి చేసుకుంటారు? దేవదూతలకు పెళ్ళిళ్ళే లేవు అని యేసు ప్రభు వారు నిర్ధారించారు కదా. కాబట్టి మరో మాట కూడా గమనించండి, శరీరము వేరు, ఆత్మ వేరు. శరీరము ప్రకృతి సంబంధమైనది, ఆత్మ పర సంబంధమైనది. దేవదూతలు పరలోకానికి సంబంధించినటువంటి వారు, మనుషులు భూలోకంలో శరీరము కలిగినటువంటి వాళ్ళు. కాబట్టి దేవుని కుమారులు అనగా దేవదూతలు, నరుల కుమార్తెలు అనగా అవ్వాదాముల నుంచి వచ్చినటువంటి మనుషులకు పెళ్లి జరిగింది అని వివరించేటటువంటి విధానం వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నది అని మనము నిర్ధారించుకోవచ్చు. ఇక పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలించి జాగ్రత్తగా ఆలోచించి ఒక మంచి విషయాన్ని నేను మీ ముందుకు తెస్తూ ఉన్నాను, మీరు కూడా ఆలోచించండి. దాదాపు ఈ ఆలోచన, ఈ వాక్య వ్యాఖ్యానము వాక్యానికి అనుకూలంగా ఉంది అని చెప్పడానికి నేను ఏ విధమైనటువంటి సిగ్గుపడటలేదు. ఎందుకంటే 99.9% ఇప్పుడు నేను చెప్పేటటువంటి వ్యాఖ్యానము వాక్యానికి అనుకూలంగా ఉంది అని నేను నిర్ధారించి నేను మీ ముందుకు తెస్తున్నాను, గమనించండి. దేవుని కుమారులు అనగా ఒక గుంపు, నరుల కుమార్తెలు అనగా ఒక గుంపు. ప్రియులరా, జాగ్రత్తగా దయచేసి వేరే వేరే వాళ్ళ వ్యాఖ్యానాలను మనసులో పెట్టుకొని దీన్ని వినవద్దు. జాగ్రత్తగా నేను చెప్తున్న అంశాన్ని మీ యొక్క మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన లేకుండా శూన్యం చేసుకొని జాగ్రత్తగా వినండి. దేవుని కుమారులు అనగా ఒక గుంపు, నరుల కుమార్తెలు అనగా ఒక గుంపు. రెండు గుంపులు, రెండు తెగలు, రెండు రకాల జీవితాలుగా మనము చూస్తే ఈ వాక్యాన్ని దాదాపు పరిశుద్ధ గ్రంథము దేవుని యొక్క ఉద్దేశము మనకు అర్థమవుతుంది అనేది నేను మీకు తెలియచేస్తున్నాను. దేవుని కుమారులు అనగా ఒక గుంపు, నరుల కుమార్తెలు అనగా ఒక గుంపుగా మనం పరిశీలన చేద్దాం.
ముందు దేవుని కుమారులు అన్నటువంటి మాటకు పరిశుద్ధ గ్రంథము ఏ విధమైనటువంటి వివరణ ఇస్తుంది అని మనం ఆలోచిస్తే, దేవునికి ఇష్టులై దేవుని ఇష్టానికి దగ్గరగా జీవించేటటువంటి వారందరూ దేవుని కుమారులు అని బైబిల్ నిర్ధారిస్తుంది. దేవుని ఇష్టానికి దగ్గరగా జీవించేటటువంటి వారందరూ దేవుని కుమారులుగా నిర్ధారిస్తుంది. ఉదాహరణకు హేబేలు, అలాగే షేతు, హనోకు, నోవాహు, అబ్రహాము, యేసుక్రీస్తు. గమనించండి ప్రియులరా, వీరందరూ దేవునికి ఇష్టలుగా జీవించారు. అందుకే లూకా సువార్త 3వ అధ్యాయంలో చివరి వచనంలో దేవుని కుమారుడు అని చెప్పుటలో షేతు వంశావళిని ఉటంకించబడింది. కాబట్టి దేవుని కుమారులు అనగా షేతు వంశానికి చెందినటువంటి వారు అని మనము నిర్ధారించుకోవచ్చు. షేతు యొక్క వంశావళి నుంచి వచ్చినటువంటి వారు దేవుని కుమారులు. హేబేలు అర్పణ దేవుడు అంగీకరించాడు. అలాగే హవ్వ షేతును కన్నప్పుడు చెప్పిన మాట గమనించండి. హేబేలుకు ప్రతిగా దేవుడు నాకు ఒక మనిషినిచ్చాడు అని చెప్పిందే తప్ప కయీనుకు బదులుగా అని చెప్పలేదు. అంటే హేబేలుకు బదులుగా షేతు వచ్చాడు, అది దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తిగా. అలాగే ఆయన వంశంలో నుంచి వచ్చినటువంటి వాడు హనోకు, ఈయన దేవునితో నడిచినటువంటి వాడు. అలాగే దేవుని వెంట నడిచినటువంటి వాడు నోవాహు. అలాగే అబ్రహాము కూడా దేవునికి ఇష్టడైనటువంటి భక్తుడు. వీళ్ళందరినీ మించి వీళ్ళ వంశావళిలోనే వచ్చినటువంటి అబ్రహాము సంతానంలో వచ్చినటువంటి యేసుక్రీస్తు కూడా దేవునికి ఇష్టడైనటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిసం తీసుకుంటున్నటువంటి క్రమంలో ఆకాశం నుంచి వచ్చినటువంటి శబ్దం చెప్పిన మాట గమనించండి. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దం, దేవుడు చెప్పినటువంటి శబ్దం. అనగా దేవునికి ఇష్టమైన వారందరూ, దేవుని ఇష్టాన్ని నెరవేర్చే వారందరూ దేవుని కుమారులు అనబడి ఉన్నారు అన్నటువంటి విషయాన్ని మనము చూస్తూ ఉన్నాం. అనగా షేతు వంశావళిలో దాదాపు అందరూ దేవుని ఇష్టానికి అనుకూలంగా, దేవుని ఇష్టానికి దగ్గరగా జీవించినటువంటి వారుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ఒక గుంపు. వీళ్ళని దేవుని కుమారులు అని చెప్పవచ్చు. ఇప్పుడు నరుల కుమార్తెలు అనగా ఎవరో ఒకసారి పరిశీలన చేద్దాం. నరుల కుమార్తెలు అని చెప్పడానికి మనము ఆలోచన చేస్తే, దేవుని ఇష్టానికి దూరంగా జీవించినటువంటి వారిలో దేవుని ఇష్టానికి దూరంగా జీవించిన వారి వంశంలో నుండి వచ్చినటువంటి వారు, ఇదొక రెండవ గుంపు. దేవుని ఇష్టానికి దూరంగా జీవించిన వారి వంశములలో నుండి వచ్చినటువంటి వారే ఈ నరుల కుమార్తెలు అని మనము వ్యాఖ్యానించుకోవచ్చు. ఉదాహరణకి దేవునికి అయిష్టుడైనటువంటి వాడు కయీను. కయీను తన తమ్ముణ్ణి హత్య చేయటం వల్ల దేవుని యొక్క కోపానికి గురయ్యాడు, దేవుని చేత శపించబడ్డాడు. అనగా శాపగ్రస్తమైనటువంటి జీవితానికి అతడు పురికొల్పబడ్డాడు. ఈయన వంశంలో నుంచి వచ్చినటువంటి మరొక వ్యక్తిని మనం చూస్తాము, లెమేకు అన్నటువంటి వ్యక్తి. ఈయన దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకున్నాడు. అలాగే పడుచువాణ్ణి చంపి హత్య చేశాడు. అంటే కయీను ఎలా దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా జీవించాడు, ఆయన వంశంలో నుంచి వచ్చినటువంటి లెమేకు కూడా దేవునికి అయిష్టంగానే జీవిస్తూ ఉన్నాడు. ఇలా దేవునికి అయిష్టంగా జీవించినటువంటి వ్యక్తుల వంశంలో నుంచి వచ్చినటువంటి వారే నరుల కుమార్తెలు అని మనము నిర్ధారించుకోవచ్చు. మరికొంత వ్యాఖ్యానాన్ని మనము చూడగలిగితే ఆదికాండము 6వ అధ్యాయము 3వ వచనంలో దేవుడు అంటున్నాడు, నా ఆత్మ నరులతో వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు. 5వ వచనం, నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు దేవుడు అంటున్నాడు. అంటే నరుల యొక్క ప్రవర్తన దేవుని ఇష్టాన్ని నెరవేర్చదు. నరుల యొక్క ప్రవర్తన దేవునికి అయిష్టంగానే ఉన్నది. నరులు ఎప్పుడు దేవునికి వ్యతిరేకులుగానే ఉంటున్నారు అన్నటువంటి విషయము ఈ వచనాలు మనకు బయలుపరుస్తూ ఉన్నాయి. నరులు దేవునికి దూరమయ్యారు. అందుకే కయీను దూరమయ్యాడు, లెమేకు దూరమయ్యాడు. ఆ కయీను లెమేకుల వంశములలో నుంచి వచ్చినటువంటి వారి గుంపంతా దేవునికి అయిష్టమైనటువంటి పద్ధతిలోనూ జీవించారు. ఇలా ఆది కాలంలో రెండు గుంపులను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి దేవుని కుమారులుగా ఆశీర్వదింపబడినటువంటి షేతు వంశావళి ఒకటి, దేవుని అయిష్టానికి వ్యతిరేకంగా జీవించినటువంటి దేవుని అయిష్టానికి గురై దేవుని ఉగ్రతకు గురై శపితమైనటువంటి వంశముగా పేరుగాంచినటువంటి కయీను వంశము ఒక గుంపు. అనగా షేతు వంశావళి ఒక గుంపు అయితే కయీను వంశావళి ఒక గుంపు. జాగ్రత్తగా గమనించండి. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి తమకు మనసు వచ్చిన వారిని వివాహము చేసుకొనిరి అని చెప్పుటలో ప్రత్యేకించి దేవుని యొక్క కుమారులు నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారు అని చెప్పుటలో 6వ అధ్యాయంలో దేవుడు ప్రత్యేకంగా దేవుని కుమారులను ఎందుకు వ్రాయించాడు అని అంటే, దేవుని ఇష్టానికి అనుకూలమైన జీవితాన్ని జీవించే వంశీయులు ఇప్పుడు దేవుని ఇష్టానికి వ్యతిరేకులయ్యారు. దేవుని ఇష్టానికి వ్యతిరేకంగా జీవించే వంశీయులలో నుంచి వచ్చినటువంటి స్త్రీలను పెళ్లి చేసుకుంటున్నారు. అందుకే ఈ వాక్యంలో దేవుని కుమారులు నరుల కుమార్తెలలో చక్కని వారిని చూచి పెళ్లి చేసుకున్నారు అని ప్రస్తావించబడింది. కనుక ప్రియులరా, దేవుని కుమారులు అనగా షేతు వంశీయులు, నరుల కుమార్తెలు అనగా కయీను వంశీయులు అని మనము నిర్ధారించుకోవచ్చు. ఇది దాదాపు వాక్యానికి దగ్గరగా ఉన్నది. ఈ వ్యాఖ్యానము 99.9% వాక్యానికి అనుకూలమై ఉంటున్నది అని నేను భావిస్తూ ఉన్నాను. ఈ వ్యాఖ్యానము ఒకవేళ ఈ వ్యాఖ్యానము కంటే మరొక వ్యాఖ్యానము వాక్యానికి దగ్గరగా ఉన్నట్లయితే నాకు తెలియచేయగలరు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.